హలో హాయ్ అండి అందరికీ. మనం పచ్చిరొయ్యలు గోంగూర చేస్తున్నానండి ఇప్పుడు. ఈ పచ్చిరొయ్యలు గోంగూరకి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా వేయించుకోవాలండి. ముందుగా మనం కొంచెం పసుపు ఉప్పు వేసి ఉంచిన రొయ్యలు కూడా వేసేసుకోవాలి. అది వేగాక ఒకసారి శుభ్రంగా కలిపేసుకుందాం. అయితే ఇంకో స్టవ్ మీద అండి గోంగూర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు పెట్టాను. ఇవి మగ్గే వరకు పసుపు కొంచెం ఉప్పు వేసి మూత పెట్టేసుకోవాలి. అలాగే ఇటువైపు మనం వేసిన రొయ్యలు కూడా ఎగిరిపోయాయండి. దీనిలో ఓ 4 స్పూన్లు కారం వేస్తున్నాను. ఇదంతా కూడా ఒకసారి శుభ్రంగా కలిపేసుకుని మూత పెడదామండి ఒక 5 నిమిషాలు. మూత పెట్టి అయిపోయిందండి. తీసేసి మనకి రొయ్యలు ఉడకడానికి ఎంత వాటర్ అయితే కావాలో అంత వేసుకోవాలండి. నేను చిన్న గ్లాసులు 2 వేసాను. ఇప్పుడు ఇలా కలిపి ఒకసారి మొత్తం కలిపేసుకుని మూత పెట్టేద్దాం. గోంగూర చూద్దామండి, ఇది ఉడుకుతుంది. అలాగే దీనిలో మనం ఇప్పుడు ఇందాక ఉప్పు పసుపు వేసాం కదండి, తగినంత కారం కూడా వేసేసుకుందాం. వేసుకుని ఇది కూడా బాయిల్ అయిపోయిందండి, మనం ఉడికిపోయిందండి. ఈ స్టవ్ ఆఫ్ చేసి దీన్ని మెతుక్కుందాం గోంగూరని. ఈలోపు ఒకసారి ఇది ఎలా ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఉడుకుతోందండి రొయ్యలు. శుభ్రంగా చక్కగా పప్పు గుత్తితో మెదిపేసుకుని ఆ గోంగూరని దీనిలో వేసేద్దాం. ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకుందాం అండి. కలిపేసి ఒక 2 నిమిషాలు అలా మూత పెట్టి ఉంచేస్తే ఒక 2 నిమిషాలు ఉంచేద్దామండి మూత పెట్టేసి అలాగా. ఈలోపు కొంచెం కొత్తిమీర కూడా చల్లుకుందాం. ఇప్పుడు దీన్ని ఆఫ్ చేసేసి తాలింపు వేసుకుందామండి. ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు అయితే సరిపోతుంది. తాలింపు బాగా వేగాలండి. ఇంగు ఉంటే బాగుంటుంది, ఇంకా చాలా బాగుంటుందండి ఇంగు వేస్తే. కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి ఈ తాలింపు అయిపోతుందండి. మనం దీన్ని తీసేసి ఈ గోంగూర రొయ్యల కర్రీని పైన వేసేసుకుందాం. గోంగూర రొయ్యల కర్రీలో చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే.
గుమగుమలాడే పచ్చి రొయ్యలు గోంగూర కర్రీ రెడీ అయింది. టేస్ట్ కూడా బాగుంటుందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఉంటానండి.